ఛత్తీస్గఢ్ రాష్ట్రం అటు అబూజ్మడ్ అటవీ ప్రాంతం అయినటువంటి నారాయణపూర్ జిల్లా కేంద్రంలో మనం ఉన్నాం, పోలీస్ లైన్లో ఉన్నాం. ఇప్పుడు ఏదైతే నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో 27 మంది కూడా మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. ఇందులో ఏదైతే పొలిట్ బ్యూరో సభ్యుడు, కేంద్ర కమిటీ మెంబర్ కూడా నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు కూడా ఇందులో ఉన్నారు. ఈ మృతదేహాన్ని గుర్తించడం జరిగింది. ఇంకా గుర్తింపు ప్రక్రియ అయితే కొనసాగుతోంది. 27 మంది కూడా మావోయిస్ట్ మృతదేహాలను కూడా అక్కడ ఇది చేయడం జరిగింది. ఇక్కడ నేరుగా మృతదేహాలను భద్రపరిచారు. ఇక్కడ పోస్ట్ మార్టం అనంతరం కూడా మొత్తం గుర్తించే ప్రక్రియ అయితే మొదలవుతుందని తెలుస్తుంది. ఇక్కడ మొత్తంగా ఓవరాల్ గా కూడా ఇక్కడ భారీగా మందుగుండు సామాన్లు కావచ్చు, పేలుడు పదార్థాలు కావచ్చు, వీటన్నిటిని కూడా స్వాధీనపరచు. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ అడవుల్లో చోటు చేసుకున్నటువంటి భారీ ఎదురుకాల్పుల్లో సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి అత్యున్నత నేత, ప్రధాన కార్యదర్శి అటు నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి చెందినారు. ఈ సంఘటన దేశ వ్యాప్తంగా కూడా తీవ్ర స్పందనగా అయితే కారణమవుతుంది. మొత్తంగా నారాయణపూర్, దంతెవాడ, బీజాపూర్, కొండగావ్ ఈ జిల్లాల నుంచి కూడా సమన్వయంతో ఏదైతే మొబిలైజ్ అయినటువంటి డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్ DRG బృందాలు అయితే అబూజ్మడ్ అడవుల్లో మే 19 నుండి కూడా సోదాలు నిర్వహించాయి. ఈ నేపథ్యంలో మే 21 ఉదయం మావోయిస్టులు అటు భద్రతా బలగాలపై కూడా ఊహించని విధంగా కాల్పులు ప్రారంభించినట్టు, మరోవైపు భారీ ఎన్కౌంటర్ అయితే జరిగినట్లుగా మనకు తెలుస్తుంది. మొత్తంగా భద్రతా బలగాలు దీనికి ధీటైనటువంటి సమాధానం ఇచ్చారని చెప్తున్నారు. బలగాలు 27 మంది కూడా మావోయిస్టులను హతమార్చాయి. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడు ఎవరైతే పొలిట్ బ్యూరో సభ్యుడు అటు అలియాస్ బసవరాజ్ అలియాస్ నంబాల కేశవరావు కూడా ఉన్నారు. మొత్తంగా బసవరాజు అసలు ఎవరు అనే విషయానికి వస్తే కనుక నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు, బిఆర్ దాదా, గగన్న ఇలా ఎన్నో పేర్లతో దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు పొందినటువంటి మావోయిస్టు అగ్రనేత. సుమారు 70 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఆయన ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా వాసి. మరోవైపు సిపిఐ మావోయిస్ట్ పార్టీలో మొత్తంగా ప్రధాన కార్యదర్శిగా, మరోవైపు కేంద్ర మిలిటరీ కమిషన్ చైర్మన్ గా కూడా కీలక పాత్ర అయితే వహించారు. దశాబ్దాలుగా కూడా ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో గెరిల్లా కార్యకలాపాలను కూడా నడిపినటువంటి బసవరాజు మావోయిస్టు ఉద్యమానికి ఏదైతే బౌద్ధిక రూపకర్తగా కూడా పేరుగాంచారు. మొత్తంగా ఎన్కౌంటర్ జరిగిన అనంతరం కూడా మొత్తం ఎన్కౌంటర్ ప్లేస్ లో కూడా భారీగా ఆయుధాలు, AK-47, అటు SLR, INSAS, కార్బైన్ల వందలాది కొద్ది తూటాలు కూడా పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నాయి భద్రతా బలగాలు. మొత్తంగా ఈ డిఆర్జీ బలగాలు కూడా అడవుల్లో కొనసాగుతున్నటువంటి గాలింపు చర్యలో ఏదైతే ఎన్కౌంటర్ తప్పించుకుని పోయినట్టు మావోయిస్టుల కోసం కూడా నిఘా ఇప్పటికే కొనసాగిస్తుంది. ఇంకా సర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పి మనకు ఎస్పీ చెప్పి తెలియజేయడం జరిగింది. మొత్తంగా ఈ ఎన్కౌంటర్ లో ఒక డిఆర్జీ జవాన్ కూడా వీరమరణం పొందినట్టుగా ఎస్పీ ఒక ప్రకటన తెలిపారు. అదేగా ఆ సమయానికి వైద్య చికిత్స అందించినప్పటికీ ఆయన మృతి చెందినట్టు తెలుస్తుంది. మొత్తంగా గాయపడిన వారు, కొంతమంది గాయపడిన వారు కూడా ఉన్నారు. ప్రస్తుతం ప్రమాదం నుంచి భయపడ్డారని వారు కూడా వారు కొంత క్షతగాత్రులను చికిత్స అందిస్తున్నారని తెలుస్తుంది. మొత్తంగా విప్లవానికి ఇది ముగింపు దశ అవుతుందా అని చెప్పని కూడా కొంత ఈ ఘటనతో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని మావోయిస్టుల ఉనికి తీవ్రంగా ఉన్నట్టు భావిస్తున్నారు. మొత్తంగా బసవరాజు మృతి మావోయిస్టు ఉద్యమానికి తీవ్ర పతన దశను తెచ్చిపెట్టినట్లు భద్రతా వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. మొత్తంగా భారత ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అటు మొత్తంగా మావోయిస్టు తీవ్రవాద నిర్మూలనకైతే తమ నిబద్ధతను కూడా మరోసారి పునరుద్ఘాటించాయి. మరోవైపు వామపక్ష తీవ్రవాదంపై కూడా భద్రతా బలగాలు జరిపినటువంటి ఆపరేషన్ ఛత్తీస్గఢ్ లో చరిత్రలో కూడా ఒక మైలురాయిగా అయితే నిలిచిందని ఈ యొక్క అధికారులు ఇప్పటికే పేర్కొంటున్నారు. మొత్తంగా ఏదైతే బసవరాజు మృతితో మావోయిస్టు అగ్రస్థాయి నాయకత్వాన్ని కూడా పెద్ద దెబ్బ తగిలిందని కూడా నిస్సందేహంగా తెలియజేయచ్చు. అయితే ఆ మావోయిస్టు శేష బృందాల నుండి కూడా భద్రతా బలగాలకు ఇంకా సవాళ్లు మిగిలే అవకాశం ఉన్నందున మొత్తంగా అప్రమత్తమైనటువంటి అవసరం అని చెప్పిన కూడా విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మొత్తంగా ఇది ఎన్కౌంటర్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు.